జై శ్రీమన్నారాయణ. భగవద్రామానుజల వారి అష్టోత్తర శతనామావళిలో నలభై నాలుగు నలభై ఐదు నామముల యొక్క అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. ఓం ప్రణీత విషతీర్థాంబః ప్రకటీకృత వైభవాయ నమః. పంచకులు దైవతీర్థమని ఇచ్చిన విషతీర్థమును త్రాగి తమ మహిమను చాటిన శ్రీరామానుజుల వారికి నమస్కారములు. శ్రీ రామానుజాచార్యుల భక్తి ప్రపత్తులను చూసి అసూయపడిన కొందరు అర్చకులు శ్రీ రామానుజుల భిక్షపాత్రలో విషమును కలిపిన పదార్థములను సమర్పించవలెనని ఒక బ్రాహ్మణుని ప్రేరేపించారు. అతడు బలవంతంగా తన భార్య ద్వారా ఆ పనిని చేయించాడు. ఆమె శ్రీ రామానుజుల వారి ప్రభావమును తెలిసిన ఇల్లాలు కనుక తాను విషమిశ్రిత పదార్థమును స్వామి భిక్షపాత్రలో వేసినట్టు సంజ్ఞ ద్వారా తెలిపింది. శ్రీరామానుజులు ఆ విష పదార్థమును విసర్జించి కావేరీ జలములు త్రాగి ఆకలి మాన్పుకున్నారు. ఈ విషయము తెలిసిన అర్చకులు భయపడి స్వామిని క్షమాపణ కోరారు. శ్రీరామానుజుల వైభవానికి అసూయ చెందిన కొందరు మరొక పర్యాయము శ్రీరామానుజులకు శ్రీరంగనాథుని తీర్థములో విషము కలిపి ఇచ్చారు. శ్రీరామానుజులు దానిని కూడా కనుగొని శ్రీరంగ విషధర శయన అని స్మరిస్తూ ఆ తీర్థమును స్వీకరించారు. అది అమృతముగా మారిపోయినది. ఈ విధంగా విషప్రయోగమును త్రిప్పికొట్టిన వైభవము గల ఆది శేషాంశజులు శ్రీరామానుజులు కదా, వారికి ప్రణామములు. ప్రణతార్తి హరాచార్యులు అను వారి స్వహస్తములతో సమర్పించెడు భిక్షను మాత్రమే స్వీకరించు శ్రీరామానుజుల వారికి నమస్కారములు. ప్రణతార్తి హరాచార్యులు అనువారు శ్రీ రామానుజుల వారి యందు గొప్ప భక్తిని ప్రదర్శించెడివారు. వీరికే కిడాంబి ఆచాన్ అని పేరు. తమ ఆచార్యులపై విషప్రయోగం జరిగినందుకు అంతులేని దుఃఖము అనుభవించిన ఈ మహానుభావుడు ఇకపై నా చేతి ద్వారానే శ్రీ రామానుజులకు తళిగ సమర్పించుకుంటానని ప్రతిజ్ఞ చేసిన ధీశాలి. అట్టి ఆచార్య భక్తిని ప్రదర్శించిన శిష్యులు గల శ్రీ రామానుజుల వారికి ప్రణామములు. శ్రీమతే రామానుజాయ నమః.